ఎన్ని? 86, 84 ప్రైజ్ ఉన్నా.
ఎదురుతో సార్లు ఎదురుతున్నారా?
85, 5 ప్రైజ్ ఉన్నా. 85, 85లో ఒకటి.
ఆమా.
400, 410, 420, 430, 44, 54, 64, 74, 84, 90, 500, 515, 25, 35, 45, 55, 55, 55, 55, 60, 60, 60, 60, 60, 60, sir.
560.
90.
56, 56లో ఒకటి. కాయలు క్లీన్ చేయండి నన్ను. 56, 56లో ఒకటి. 350, 360, 370, 380, 90, 400, 410, 420, 430, 44, 54, 64, 74, 84, 90, 500, 515, 25, 35, 45, 45, 45, 55, 55, 65, 65, 60, 70, 70, 70, 70, 70, 70, 80, 80, 80, 80, 80, 80, 90, 5, 90, 90, 90, 90, 90, 90 sir.